నల్గొండ గడ్డ అంటేనే కాంగ్రెస్ పార్టీ అడ్డా అని, కాంగ్రెస్ కండువా మోసే నిఖార్సైన కార్యకర్తలే పార్టీకి బలం అని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. కార్యకర్తలే తన బలం, బలగం అని, ఏ సమయంలోనైనా తోడుగా తన వెన్నంటే ఉంటూ 30 ఏళ్లుగా తనను అక్కున చేర్చుకున్నారని, ఏమిచ్చినా కార్యకర్తల రుణం తీర్చలేనిదని అన్నారు. నల్గొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో స్థానిక ఎంఎన్ఆర్ గార్డెన్లో మంగళవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు, పార్టీ బలోపేతం వంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. కాంగ్రెస్ పార్టీ పాదయాత్రలతో ప్రజా చైతన్యంతో ఏర్పడిన ప్రభుత్వమని, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో నేడు ప్రతి వర్గానికి అండగా నిలుస్తుందని గుర్తు చేస్తూ, భవిష్యత్తు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, నల్గొండ గడ్డ అంటేనే కాంగ్రెస్ పార్టీకి అడ్డా అని, కాంగ్రెస్ కండువా మోసే నిఖార్సైన కార్యకర్తలే పార్టీకి బలమని మంత్రి పేర్కొన్నారు. కార్యకర్తలే తన బలం, బలగం అని, ఏ సమయంలోనైనా తోడుగా తన వెన్నంటే ఉంటూ 30 ఏళ్లుగా తనను అక్కున చేర్చుకున్నారని, ఏమిచ్చినా కార్యకర్తల రుణం తీర్చలేనిదని అంటూ ముఖ్య నాయకుల సమావేశంలో భావోద్వేగానికి లోనయ్యారు. అభివృద్ధిలో నల్గొండ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలుపుతానని, ప్రజాప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి గడపకు చేర్చే బాధ్యత మీదేనని ముఖ్య నాయకులకు దిశానిర్దేశం చేశారు. నియోజకవర్గంలో గ్రామీణ రోడ్లు అన్ని డబల్ రోడ్లుగా మారుస్తానని, విద్య, వైద్యంలో ఇంకా మెరుగైన సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని అన్నారు. పేద విద్యార్థులకు ప్రపంచ స్థాయి ప్రమాణాలతో విద్యను అందించేందుకు Young India integrated residential school పనులు వేగంగా జరుగుతున్నాయని, 9 నెలలలో అందుబాటులోకి రానుందని తెలిపారు. మహాత్మాగాంధీ యూనివర్సిటీలో లా, ఫార్మసీ కోర్సులు అందుబాటులోకి తెచ్చామని అన్నారు. ఎస్ఎల్బీసీ సొరంగం నూతన టెక్నాలజీతో 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని అన్నారు. డిండి, బ్రాహ్మణ వెల్లంల పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామని అన్నారు. కెనాల్ లైనింగ్ పనులు వేగంగా పూర్తి చేస్తామని, చెరువులు నింపి రైతాంగానికి బాసటగా నిలుస్తామని అన్నారు. రోడ్లు, కాలువలు, కాలేజీలు, హాస్పిటల్స్, ప్రాజెక్టులు ఏది చూసినా నల్గొండ మోడల్ అనేలా చేస్తానని మాటిస్తున్నానని అన్నారు. పేదలు, రైతులు, అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని గుర్తు చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ వ్యాప్తంగా 100% కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. అన్ని స్థానాలు గెలిపించి తనకు గిఫ్ట్గా ఇవ్వాలని, వారికి ఏ గిఫ్ట్ కావాలో తనకు వదిలేయండి అని మంత్రి భరోసా కల్పించారు. బీఆర్ఎస్ పార్టీ 4 ముక్కలు అయిందని, అది మునిగిపోయే నావా అని తాను ఎప్పుడో చెప్పానన్నారు. కవిత బీఆర్ఎస్ హయాంలో అవినీతి జరిగిందని చెప్తుందని, వారి అవినీతికి అంతే లేదని, కాళేశ్వరం ధరణి పేరుతో లక్షల కోట్లు దోచుకున్నారని దుయ్యబట్టారు. నల్గొండ జిల్లాలో ఓ లిల్లీపుట్ ఉన్నాడని, ఎప్పుడు గెలిచినా 2000 లోపు మెజారిటీనే అని, ఇక మళ్లీ గెలవడు అని, విద్యాశాఖ మంత్రిగా ఉండి ఏనాడు ఎంజీ యూనివర్సిటీలో అడుగుపెట్టిన దాఖలాలు లేవని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఏళ్లుగా పెండింగ్లో ఉన్న రేషన్ కార్డులు ఇచ్చిన మాట ప్రకారం సన్నబియ్యం ఇస్తూ పేదల కడుపు నింపుతున్నామని, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల గృహజ్యోతి, ఉచిత విద్యుత్ ఇస్తున్నామని అన్నారు. లక్షల కోట్లు అప్పు మనమీద పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేస్తుందని అన్నారు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ అధికారంలో ఉంటేనే తెలంగాణ అభివృద్ధి సాధ్యమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, కనగల్ మండల పార్టీ అధ్యక్షుడు గడ్డం అనూప్ రెడ్డి, తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షుడు market committee chairman Jukuri Ramesh, DCCB director Pasham Sampath Reddy, Nalgonda మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, కనగల్ మాజీ జెడ్పీటీసీ నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, మాడుగులపల్లి మాజీ జెడ్పీటీసీ సైదులు, నల్గొండ మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, Kusukuntla Rajireddy, నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఆయన జీవితం లేదు, ఆయన సొంత కుటుంబం లేదు. ఇవాళ దేశం కోసం తిరుగుతున్న రాహుల్ గాంధీ నాయకత్వం ప్రతిపక్ష నాయకునిగా కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ రుణం తీసుకోవాలంటే మనం ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థను కూడా మనం పటిష్టంగా మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. మనం అవతల వాడు వీక్ అయినా సరే మనము అంత ఈజీగా పోదు. మళ్ళా ఇక్కడ పోటీ చేయాలంటే భయపడే విధంగా మీరందరూ కష్టపడాలి. అందుకని మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఓరుగల్లా ఇద్దరు పోటీలు ఉన్నారు, ఇద్దరు గట్టి నాయకులు ఉన్నారు. ఓ క్యాండిడేట్ జెడ్పీటీసీ అయితే ఆ జెడ్పీటీసీ మొత్తం పెత్తనం నడవలేదా? నేనైతే ప్రతి ఊర్లో 100 మందిని గుర్తుపడతలేను. ఎవరు వచ్చినా పనిచేస్తారు, జెడ్పీటీసీ వస్తేనే పని చేయాలని చెప్పి ఆ సిస్టమ్ మన దగ్గర లేదు కదా. ఎవరు వచ్చినా పని చేస్తారు. మీ అందరికీ అదే చెప్తున్నా, ఎవరు సర్పంచ్ అయినా నువ్వు సర్పంచ్ ద్వారా రా అని కొందరు అంటారు. ఇప్పుడు అట్లనే లేదు. కాకపోతే ఏంటంటే సర్పంచ్ ఉంటే ఒక బాధ్యత, రాత్రి కూడా కరెంట్ పోతుంది, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతుంది, ఏమవుతుంది, చనిపోయినా అంబులెన్స్ రావాలి, జ్వరం వచ్చినా బాధ్యత ఉంటే కలెక్టర్ దగ్గర ఏడిపోయినా సర్పంచ్ అంటే లోపల రామంటారు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మన కాన్స్టిట్యూన్సీలో మంచి వాతావరణం ఉన్నది. పార్లమెంట్ ఎలక్షన్ రాకుండా 50,000 పైన మెజార్టీ తీసుకొచ్చాము. ఎమ్మెల్యే ఎలక్షన్లో 55,000 మెజార్టీ గెలిపించాము. మీకు ఇది ముఖ్యమైన ఎన్నిక, ఎందుకంటే మంచి ప్రజాప్రతినిధి ఉంటే ఆయన కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్న సమస్యల గురించి చెప్తారు. ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాను నేను పొద్దున, 4 గంటలకు లేచి తయారై ఎక్సర్సైజ్ చేసి బయటకు వచ్చి ఇంటికి వచ్చి కూర్చుంటే అలా సగం ట్రాన్స్ఫర్ తెలంగాణ మొత్తం మనం మన ఇంటికానే ఉంటారు. మన కాన్స్టిట్యూషన్ తక్కువ వస్తారు, వచ్చినా కానీ మాట్లాడదామని రోడ్డు మాట్లాడుతున్నాడా? ఎమ్మెల్యేలు ఉంటారు, మాజీ ఎమ్మెల్యేలు ఉంటారు, ట్రాన్స్ఫర్లు ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు. అందుకనే మీ అందరిలో ప్రజాప్రతినిధులు మంచి వ్యక్తులు ఉండాలి. అందరూ మనం క్యాడర్ అంతా గట్టి క్యాడరే నమ్ముకొని అధికారం లేకున్నా 30 ఏళ్ళుగా ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ బతికిస్తున్న మీకు మీ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు చేసిన అభివృద్ధి ఒకటి శాంపుల్ మాత్రమే. వచ్చే 3 ఏళ్లలో నల్గొండ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ఎంత స్పీడ్గా పోతుందంటే 200 కిలోమీటర్ల స్పీడ్తో పోతుంది. ప్రతి గ్రామంలో కూడా ఒకటే టార్గెట్ పెట్టుకున్నా, ఎక్కడ మురికి కాలువ ఉండొద్దు. ఈలకు చెప్పిన అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలి, దాని మీద సిమెంట్ రోడ్డు ఏ విధంగా నల్గొండ టౌన్ వేస్తున్నానో ఆ విధంగా ఓపెన్ డ్రైనేజ్ ఉండొద్దు. ఆ కాలువలన్నీ తీసుకుపోయి ఊరు బయట బుల్ల తీసి అక్కడ డ్రైనేజ్ మన ఎస్టీపీ నల్గొండ మున్సిపాలిటీకి ఎట్లా పెట్టామో అట్లా పెట్టే విధంగా దాన్ని ఒక ప్లానింగ్ చేయించుకుంటున్నా కన్సల్టెంట్తో. దాంతో పాటు ఏంటంటే ఈడ మన సిమెంట్ రోడ్ వేయగానే ఈడ మోరు ఉండగానే మధ్యాహ్నం కూడా ఆ మురికి కాలువలకు, ఈగలకు, దోమలకు రోగాలు, డెంగీలు కానీ చికెన్ గున్యా కానీ వచ్చే దాంతోనే రోగాలు. అందుకనే ప్రతి గ్రామంలో కూడా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఇవన్నీ కూడా నా ప్రణాళిక ప్లాన్ చేసుకొని ముందుకు పోతున్నా. ఇవన్నీ కూడా అమలు చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ఈరోజు ఒక మాట చెప్పగానే మీరు రాని వారి రాని నాయకుడు ఎవరో అనుకోవద్దు, ఆ ఊరికి వెళ్ళి చెప్పండి. ఉట్టిగానే సార్ వస్తున్నట్టు పోయినా బాబు, పెద్ద మీటింగ్ ఏం లేదు, మళ్ళీ మీటింగ్ వేరే పెట్టుకుందాం అని చెప్పి. అందుకని మీరు జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకొని మీ అందరికీ చెప్తున్నా, అందరికీ సమన్వయం జరుగుతుంది. లీడర్లకు కార్యకర్తకు నేనే చెప్పిన, మీరే నా లీడర్లని, నన్ను లీడర్ చేసేవాడు లీడర్ కానీ మీరు లేకుండా నేను ఎట్లా ఎమ్మెల్యే గెలుస్తా? మీరు నాకు ఏదైనా ఊరికి పోయినా కోర్టు గారి నాయకత్వం అంటే అరే మీరు నాయకులు చేసింది మీరే, మీరు నాయకత్వం అంటే ఎట్లా అనేది. అందుకని నాకు అలాంటి సోకులు ఏం లేవు. మనం ఈరోజు ఒకటే మన టార్గెట్, ఇన్నేళ్ళు 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఈ కాన్స్టిట్యున్సీని మోడల్గా చేయకపోతే నా పేరు వెంకటరెడ్డి గారు చెప్తున్నా. మళ్ళీ ఎప్పుడు కూడా ముఖ్యంగా రైతులకు సంబంధించి ప్రతి ఎకరానికి సొరంగం పూర్తి చేసి, కాలువల లైనింగ్ పూర్తి చేసి, రామన్న వెల్లలతో పాటు మూసీ ప్రాజెక్టు ప్రక్షాళన కూడా చేస్తున్నాం. మూసి వాసన లేకుండా చేసి ఈరోజు ఆలేరు భువనగిరిలో ప్రాజెక్టు కూడా నేను ఎంపీగా ఉన్నాయి, అది కూడా శాంక్షన్ చేయించిన ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ తెలంగాణలో కూడా రోడ్లు డెవలప్ చేస్తూ ఇరిగేషన్ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తూ మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం తేవడానికి మీరందరూ కూడా నాకు అండగా ఉండాలని. అది ఎప్పుడంటే ఇవాళ నల్గొండలో 3 జిల్లా పరిషత్తులు మనం ఖచ్చితంగా గెలుస్తాం. మొన్న కూడా 12 అసెంబ్లీలో గెలిచినాం. ఒక లిల్లీపూడి గెలిచింది కానీ గెలిచినాక 2-3 వేల మెజార్టీతో గెలిచిండు ఆయన. ఆయన పెద్ద పట్టించుకునే అవసరం లేదు. ఈసారి నేను సూర్యాపేట ఒక కాన్స్టిట్యున్సీలో ఒక రౌండ్ కొడితే 100% సర్పంచ్ సూర్యాపేట గెలిపించే బాధ్యత కూడా తీసుకుంటుంది. ఆయన 5 ఏళ్ళు 10 ఏళ్ళు మినిస్టర్ నుండి ఒకరిని గుర్తుపట్టాడు, తలకాయ పైకి లేకపోతే లేదు. ఇక్కడ యూనివర్సిటీ ఆయన 5 ఏళ్ళు ఎడ్యుకేషన్ విద్యాశాఖ మంత్రి, యూనివర్సిటీ లోపలికే పోలే. నేను 20 నెలలనే 20 సార్లు పోయినా 150 కోట్లు పెట్టి ఆ బిల్డింగ్లు కట్టించి లా కాలేజీ ఫార్మసీ పిల్లలు ఇక్కడ చదువుకునే విధంగా కొత్త పర్మిషన్ తీసుకొచ్చారు. వచ్చే సంవత్సరం స్టార్ట్ అవుతున్నది. అందుకని ఆయన గురించి పట్టించుకునే అవసరం లేదు. మనకు జిల్లాలో మన పార్టీకి ఎదురు లేదు కాబట్టి మీ అందరూ కూడా జర కష్టపడి 10 రోజులు కష్టపడి ఆ తర్వాత 3 ఏళ్ళు మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మళ్ళా మీ అందరికీ కూడా మళ్ళా ఒక శుభవార్త ఏంటంటే మొన్ననే నేను కూడా తాత అయిపోయిన నాకు కూడా మనమరాలు పుట్టింది నాకు. మళ్ళా ప్రతీకిని మా మనవరాల్ని ప్రతీకుని చూసుకుంటూ మీ అందరికీ అండగా ఉంటూ నా జీవితం మీకు అంకితం ఇస్తూ నాకు ఒకటే కోరిక, నల్గొండ కాన్స్టిట్యున్సీ అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనిషి అంటే ఎక్కడైనా సరే మీకు గౌరవం లభించే విధంగా మీకు గ్రామాలని వేరే పక్క వాళ్ళు చూసిపోయే విధంగా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ వచ్చే ఎన్నికల్లో మాత్రం 100% రిజల్ట్ ఇవ్వండి, నాకు గిఫ్ట్గా ఇవ్వండి. నేను ఏ గిఫ్ట్ ఇస్తానో భగవంత్ ఫ్యూచర్లో మీరే చూస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.